బైబిల్లో ఒక స్త్రీ ఉంది. ఆమె పన్నెండు సంవత్సరాలు, మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఐదు వచనంలో అంటాడు, ఆమె అట ఆమెకు వచ్చిన వ్యాధి బాధ అనేక డాక్టర్లు చూపించిందట. ఆమెకట రక్తస్రావం. ఈ రక్తస్రావం స్త్రీ ఈ భయంకరమైన వ్యాధి కలిగినప్పుడు ఎన్ని తిప్పలు పడిందటంటే, ఎవరే డాక్టర్ గురించి చెప్తే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళేది ఆ తల్లి. ఆ వైద్యం చేయించుకుంటే ఏ డాక్టర్ కూడా బాగు చేయలేకపోయాడు. అటువంటి సమయంలో ప్రభు అని యేసుక్రీస్తు గురించి ఉంది, విన్నదంతే. కుంటోలు కాలిచ్చి, గుడ్డోలు కాలిచ్చి, మోగవారికి మాట ఇచ్చి, చనిపోయిన వారిని సైతము లేపినటువంటి దేవుడు, ఏకైక దేవుడు, ప్రపంచంలో సృష్టిలో ఏకైక దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ప్రభు అని యేసుక్రీస్తు రక్తం కార్చి ఆ రక్షించుకున్న ఈ మహాదేవుడి గురించి విన్న తర్వాత ఆమె ఏం చేసిందంటే, ఈ ఊరు ప్రభు అని యేసుక్రీస్తు వస్తున్నాడు అని సత్యాన్ని తెలుసుకున్న తర్వాత ఆ ప్రభు అని యేసుక్రీస్తుకి ఆయన్ని, నేను ఆయన్ని బాగు చేయమని అడగడానికి అర్హత లేని దాన్ని, ఎదురుగా వెళ్తే మా ఊరు వాళ్ళు చూసి నన్ను కొడతారేమో నాకున్న జబ్బును బట్టి అని భయపడిపోయి అందరూ కూడా నడిచి వెళ్తుంటే ఆ కాళ్ళ మధ్యలో సందుల్లో దూరి వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముట్టిందంటే, నా ప్రభు ఎటువంటి వాడంటే హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు. ఆ తల్లి యొక్క హృదయాన్ని ఎరిగి ఆమె వస్త్రం ముట్టుకునేసరికి సంపూర్ణ స్వస్థత ఇచ్చాడు. గ్లోరుటి దాగి.